షేము వంశావళికి చెందిన తెరహుకు అబ్రహాము, నాహోరు, హారాను అనే ముగ్గురు కుమారులు. వీరిలో హారానుకు లోతు, ఇస్కా అనే ఇద్దరు కుమారులతో పాటు మిల్కా అనే ఒక కుమార్తె జన్మిస్తుంది. నాహోరు మిల్కాను వివాహం చేసుకొని మెసపటోమియాలోని హారానులో స్థిరపడతాడు. వీరికి 8 మంది కుమారులు కాగా వారిలో ఒకడు బెతూయేలు. బెతూయేలుకు లాబాను అనే కుమారుడు మరియు రిబ్కా అనే కుమార్తె జన్మిస్తారు. అబ్రహాము ఇంటి పెద్దదాసుడైనటువంటి ఎలియాజరు ప్రార్థనకు దేవుడిచ్చిన జవాబే ఈ రిబ్కా. దేవుని ఆజ్ఞ ప్రకారం ఇస్సాకు కొరకు అబ్రహాము ఇంటికి తీసుకురాబడినటువంటి వ్యక్తి ఈ రిబ్కా. దేవునితో పోరాడినటువంటి యాకోబుకు ఈమె తల్లి, ఇస్సాకుకు సాటి అయిన సహకారి. రిబ్కా అనే పదం హిబ్రూ భాషకు సంబంధించింది. ఈ మాటకు గట్టిగా కట్టడం, ముడివేయడం అనే అర్థాలు వస్తాయి. రిబ్కా విగ్రహారాధన కుటుంబం నుండి వచ్చింది. ఆదికాండం 24వ అధ్యాయం 16వ వచనంలో తెలిపినట్లుగా ఆ పేరుకు సార్థకత తెచ్చేలా ఎదుటివారిని కట్టిపడేసే అంతటి అందమైనది రిబ్కా. ఇది హారానులో రిబ్కా యొక్క కుటుంబ పరిస్థితి. అయితే మరోవైపు కనానులో వృద్ధులైన అబ్రహాము శారా దంపతులకు ఇస్సాకు జన్మిస్తాడు. అబ్రహామునకు దేవుడు చేసిన వాగ్దాన నెరవేర్పే ఈ ఇస్సాకు. ఇస్సాకు జన్మించినప్పుడు అబ్రహాము 100 ఏండ్లవాడు. అన్ని విషయములలో యెహోవా అబ్రహామును ఆశీర్వదిస్తాడు. రిబ్కా దేవుని నడిపింపు ద్వారా కనుగొనబడింది. శారా మరణించిన తరువాత అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకుకు వివాహం చేయాలని భావిస్తాడు. వెంటనే తన పెద్దదాసుడైన ఎలియాజరును పిలిపించి అతనితో, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఎవరిని నా కుమారుడైన ఇస్సాకుకు ఇచ్చి పెండ్లి చేయడం తనకు ఇష్టం లేదని, కాబట్టి నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకును నా కుమారునికి భార్యను తీసుకురమ్మని అతనికి చెప్తాడు. ఎలియాజరు దేవుని మీద నమ్మకం ఉంచి దేవుని చిత్తానికి అప్పగించుకొని 10 ఒంటెలతో బయలుదేరి 500 మైళ్ళు అనగా 800 కిలోమీటర్లు ప్రయాణం చేసి మెసపటోమియాలోని హారాను పట్టణం చేరుకుంటాడు. సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకొనవచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపచేస్తాడు. అక్కడ ఎలియాజరు దేవునిపై ఆధారపడి దేవుని ప్రార్థిస్తాడు. అది ఒక సూచక క్రియ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటాడు. నేను ఈ నీళ్ల ఊట యొద్ద నిలిచి ఉన్నాను. ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చుచున్నారు. కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలకును నీళ్లు పెట్టెదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండునుగాక. అందువలన నీవు నా యజమానుని మీద అనుగ్రహము చూపితివని తెలుసుకొందునని ప్రార్థిస్తాడు. అతడు మాటలాడుట చాలింపక ముందే రిబ్కా కడవ భుజము మీద పెట్టుకుని వచ్చెను. ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకుని ఎక్కిరాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి, నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్మని రిబ్కాను అడుగుతాడు. అందుకామె త్రాగుమని చెప్పి అతనికి దాహమిస్తుంది. రిబ్కా అతనికి దాహమిచ్చిన తరువాత, నీ ఒంటెలు త్రాగుటకు వాటికిని నీళ్లు చేది పొయ్యుదునని చెప్పి అతని ఒంటెలన్నిటికీ నీళ్లు చేది పోస్తుంది. ఎలియాజరు ఆమెను చూచి ఆశ్చర్యపడి తన ప్రయాణమును యెహోవా సఫలము చేసెనో లేదో తెలుసుకొనవలెనని, నీవు ఎవరి కుమార్తెవు? దయచేసి నాతో చెప్పుము. నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అని రిబ్కాను అడుగుతాడు. అందుకు రిబ్కా, నేను నాహోరు కుమారుడగు బెతూయేలు కుమార్తెను. మా దగ్గర చాలా గడ్డియు మేతయు ఉన్నవి. రాత్రి బస చేయుటకు స్థలమును ఉన్నవని చెప్పినప్పుడు ఎలియాజరు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి దేవుని స్తుతిస్తాడు. దేవునిలో ఉన్న శక్తిని ఆశ్రయించి తన పనిని సులభం చేసుకున్నాడు ఈ ఎలియాజరు. ఆ తరువాత రిబ్కా పరిగెత్తుకుని పోయి ఇంటికి వెళ్ళి తన వారితో ఎలియాజరు గురించి చెప్పి అతడు ఇచ్చిన బహుమతులను వారికి చూపిస్తుంది. అప్పుడు రిబ్కా సహోదరుడైన లాబాను బావి యొద్ద ఉన్న ఎలియాజరు దగ్గరకు వెళ్ళి, యెహోవా వలన ఆశీర్వదింపబడినవాడా, రండి, మీ కొరకు ఇల్లును మీ ఒంటెలకు స్థలమును సిద్ధపరుస్తాను అని వారిని ఆహ్వానిస్తాడు. అప్పుడు ఎలియాజరు బెతూయేలు ఇంటికి వచ్చి తాను వచ్చిన పని గురించి వారికి వివరిస్తాడు. కాబట్టి ఇది యెహోవా దేవుని నిర్ణయమే అని భావిస్తున్నాను. మీకు ఇష్టమో కాదో తెలియచేయమని వారిని అడుగుతాడు. అందుకు బెతూయేలు మరియు లాబాను, యెహోవా వలన కలిగిన కార్యము, మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము. ఇదిగో రిబ్కా నీ ఎదుటనున్నది, ఆమెను తీసుకుని పొమ్ము. యెహోవా సెలవిచ్చిన ప్రకారము ఈమె నీ యజమానుని కుమారునికి భార్య అగునుగాకని ఎలియాజరుకు చెప్తారు. అప్పుడు ఎలియాజరు తాను తెచ్చిన బంగారు నగలు, వస్త్రములు మరియు ఇంకా ఎన్నో విలువైన వస్తువులు వారికి కానుకలుగా అందజేస్తాడు. ఆ రాత్రి వారు భోజనం అయ్యాక అక్కడ విశ్రాంతి తీసుకుని ఉదయాన్నే లేచి తాము ప్రయాణమవుతామని చెప్తాడు. అందుకు రిబ్కా కుటుంబం ఎలియాజరుతో, 10 దినములైన రిబ్కాను మాతో ఉంచుమని, ఆ తరువాత ఆమెను తీసుకువెళ్ళవచ్చు అని అంటారు. దేవుడు ఈ కార్యము సఫలము చేశాడు కాబట్టి మేము ఇక వెళ్తాము అని చెప్పగా వారు రిబ్కాను పిలిచి వీరితో ఇప్పుడు వెళ్ళడానికి ఇష్టమేనా అని అడిగినప్పుడు రిబ్కా నేను వెళ్ళడానికి సిద్ధమే అంటూ తన అంగీకారాన్ని తెలుపుతుంది. కాబట్టి వారు తమ సహోదరి అయిన రిబ్కాను ఆమె దాదిని పంపుతూ, నీవు వేల వేలకు తల్లివవుదువుగాక, నీ సంతతి వారు తమ పగవారి గవినిని స్వాధీనపరచుకుందురుగాక అని ఆమెను దీవించి ఎలియాజరుతో పంపిస్తారు. ఇస్సాకు కనానులోని బెయేర్ లహాయిరోయి మార్గమున వచ్చి దక్షిణ దేశమందు కాపురముంటాడు. సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానించుచు కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుంచి దిగి ఆ మనుష్యుడు ఎవరని ఎలియాజరును అడుగగా ఇతడు నా యజమానుడని చెప్పినప్పుడు ఆమె ముసుగు వేసుకుంటుంది. ఆ విధముగా ఇస్సాకు రిబ్కాను వివాహం చేసుకుంటాడు. ఇస్సాకు రిబ్కాను వివాహం చేసుకున్నప్పుడు అతని వయసు 40 సంవత్సరాలు. రిబ్కా గొడ్రాలు గనుక ఇస్సాకు ఆమె విషయమై యెహోవాను వేడుకున్నప్పుడు యెహోవా అతని ప్రార్థన విని గర్భఫలాన్ని ఇస్తాడు. కొన్నాళ్లకు ఆమె ఇద్దరు మగబిడ్డలకు జన్మనిస్తుంది. పెద్దవాడు ఎర్రగా ఒళ్లంతా రోమాలతో జన్మిస్తాడు. అతనికి ఏశావు అని పేరు పెడుతుంది. చిన్నవాడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి తన అన్నయ్య అయిన ఏశావు మడిమెను పట్టుకొని ఉంటాడు కనుక అతనికి యాకోబు అని పేరు పెడుతుంది. ఇస్సాకుకు తన పెద్ద కుమారుడైన ఏశావు అంటే, రిబ్కాకు చిన్న కుమారుడైన యాకోబు అంటే అమితమైన ప్రేమ. రిబ్కా తన ఇద్దరు కుమారులైన ఏశావు, యాకోబులను సమానంగా ప్రేమించలేకపోయింది. ఏశావు బదులుగా యాకోబును తండ్రి యొద్దకు పంపించడంలో రెండు రకాల వాదనలు మనకు వినిపిస్తాయి. మొదటిది, యాకోబు పట్ల దేవుని చిత్తం ఆమెకు తెలుసు కాబట్టే ఏశావుకు బదులుగా యాకోబును పంపించి తండ్రి నుండి ఆశీర్వాదాలు పొందుకునేలా చేసింది అనేది ఒక వాదన. రెండవదిగా, ఆమె దేవుని చిత్తమునకు యాకోబును అప్పగించక తానే దేవుని ప్రణాళికను అతని జీవితంలో నెరవేర్చాలని ప్రయత్నించింది అని అంటారు. ఏది ఏమైనా ఆమె జీవితంలోని ముఖ్యమైన ఘట్టంలోనూ దేవుని చిత్తానికి అనుగుణంగా తనను తాను మలుచుకుంటూ జీవించింది. యాకోబు విషయంలో రిబ్కా చేసింది తప్పైనా ఒప్పైనా ఆమె ఇస్సాకుకు దేవునిచే ఏర్పరచబడిన స్త్రీ. ఆమె గర్భఫలం నుండే ఇశ్రాయేలు జనాంగం ఉద్భవించింది. రిబ్కా మరణానికి సంబంధించిన వివరాలు మనకు బైబిల్లో లభించినప్పటికీ ఆమె సుమారుగా 120 లేదా 135 సంవత్సరాలు జీవించి ఉండవచ్చని తోరా గ్రంథాల ద్వారా తెలుస్తుంది. ఆదికాండం 49వ అధ్యాయం 30, 31 వచనాల ప్రకారం ఆమె మరణించాక కనానులోని మక్పెలా పొలములో అబ్రహామును అతని భార్య అయిన శారాను మరియు ఇస్సాకును అతని భార్య అయిన రిబ్కాను పాతిపెట్టిరి అని మనం చూడవచ్చు.
రిబ్కా జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ విషయాలు. మొదటిగా, సహాయం చేసే గుణం కలిగింది రిబ్కా. ఎలియాజరు బావి దగ్గర తన దాహానికి నీళ్ళిమ్మని అడిగితే అతనికిని అతని ఒంటెలకును నీళ్లు పోస్తుంది. ఎలియాజరు 10 ఒంటెలతో అక్కడికి వెళ్ళాడు. అన్ని ఒంటెలకు నీళ్లు పోయడం అంటే అంత సులభమైన విషయం కాదు. రిబ్కాలో సహనం, ఓర్పు మాత్రమే కాకుండా ఆతిథ్యమిచ్చే గుణం కూడా ఉంది. మనం ఇతరులకు సహాయపడితే దేవుడు మన ఎడల కృప చూపిస్తాడు. రెండవదిగా, దేవుని చిత్తానికి లోబడిన రిబ్కా. అబ్రహాము దాసుడైన ఎలియాజరు దేవుడు చేసిన సూచక క్రియను వారికి తెలియచేసినప్పుడు రిబ్కా దేవుని చిత్తానికి విధేయురాలై ఇస్సాకును చూడకుండానే అతని వివాహం చేసుకోవడానికి ఒప్పుకుంది. దేవుడు చూపించిన వ్యక్తితో తన జీవితాన్ని పంచుకుంటే తనకు భద్రత ఉంటుందని తాను గ్రహించింది. మూడవదిగా, భర్తకు లోబడే స్త్రీ రిబ్కా. ఇస్సాకుకు భార్యగా ఉండడానికి రిబ్కా హారానును వదిలేసి కనాను ప్రయాణమైంది. అప్పుడు ఇస్సాకు బెయేర్ లహాయిరోయి అనే చోట ఉన్నాడు. అక్కడ పొలములో ధ్యానిస్తూ దేవుని చిత్తము కొరకు కనిపెడుతూ ఉన్నాడు. దూరము నుండి ఒంటెలను ఎలియాజరును రావడాన్ని చూచి వారిని ఎదుర్కొనుటకు వచ్చినప్పుడు దేవునిపై ఆధారపడిన రిబ్కా వస్తున్నటువంటి ఆ మనుష్యుడు ఎవరు అని ఎలియాజరును అడిగినప్పుడు అతడు నా యజమానుడని చెప్పగానే రిబ్కా వెంటనే ముసుగు వేసుకుని ఇస్సాకును ఎదుర్కొంది. రిబ్కా దేవునికి విధేయురాలై భర్తను గౌరవిస్తుంది. నాలుగవదిగా, ఇస్సాకుకు ఒక ధైర్యముగా, దుఃఖ నివారణిగా ఉన్న రిబ్కా. శారా ఇస్సాకును బహుగా ప్రేమించేది. లేక లేక వృద్ధాప్యంలో కలిగిన కుమారుడు కాబట్టి అమితంగా ప్రేమించేది. ఆమె యొక్క మరణం ఇస్సాకుకు తీరని లోటుగా ఉండిపోయింది. అయితే ఆ దుఃఖాన్ని రిబ్కా ప్రేమ వల్ల ఇస్సాకు మర్చిపోగలిగాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, భార్య దొరికిన వారికి మేలు దొరుకుతుంది అని సామెతల గ్రంథం 18వ అధ్యాయం 22వ వచనంలో మనం చూడగలం. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.